స్వరూపం గోమాత, లక్ష్మీ స్వరూపం గోమాత. అందుకే ఎవరైనా సరే వాళ్ళ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ, లేదా వాళ్ళ పుట్టినరోజు కానీ, లేదా పౌర్ణమి తిథి రోజు కానీ గోవు బొమ్మను తెచ్చుకొని ఇంట్లో ఉంచుకోండి. కుదిరితే జన్మ నక్షత్రం ఉన్న రోజు తెచ్చుకోండి, కుదరలేదనుకోండి పౌర్ణమి తిథి ఉన్న రోజు కానీ మీ పుట్టిన తేదీ వచ్చిన రోజు కానీ గోవు బొమ్మను తెచ్చి ఇంట్లో ఉంచుకోండి. మీ మనస్సులో చాలా కాలంగా ఒక కోరిక ఉంది. ఆ కోరిక నెరవేరాలంటే ఈ గోవు బొమ్మను ఉపయోగించి ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. ఆ విధి విధానం ఏంటో తెలుసా? మీ మనస్సులో ఏ కోరిక ఉందో ఆ కోరికను ఒక కాగితం తీసుకుని ఆ కాగితం మీద రాయండి. ఆ కాగితం గోవు బొమ్మ పాదాల దగ్గర ఉంచండి, నమస్కారం చేసుకోండి. ఆ రోజు నుంచి వరుసగా ఇరవై ఏడు రోజుల పాటు ప్రతిరోజు కూడా అక్షింతలతో ఆ గోవు బొమ్మకు పూజ చేస్తూ ఓం సురభ్యై నమః అనే చిన్న మంత్రాన్ని చదువుకోండి.